ఒక గొప్ప స్తోత్రం స్తోత్రం ఉంది ఉద్దేశించి ఆ ఎవరు చెప్తారో వాళ్ళకి దరిద్రం తొలగుతుంది కొన్ని కోట్ల జన్మలు అనుభవించవలసిన దరిద్రం నశిస్తుంది ఆ స్తోత్రం ఇవాళ మన అందరం కలిసి చెయ్యాలని నా తాపత్రయం అందుకని ఆకర్ణ చెప్తాను ఆకర్ణ చెప్తానంటున్నాను ఈ తత్వం అంతా కలిపి ఒక్కసారి ఆ తరువాత మళ్లీ చిలకడం మొదలు పెట్టారు ఎల్ల ఋతువులందు ఎలవారి పరువమై ఇంద్రువిరులతోటకేపు తెచ్చి కోరువచ్చు వారి కోర్కెలు వేల్పుమ్రాను పాల వెల్లి పుట్టే ఒక బ్రహ్మాండమైనటువంటి కల్పవృక్షం ఒకటి వచ్చింది పాల సముద్రం నుంచి దానికి ఆ కల్పవృక్షానికి పువ్వులు పూసిన్నాయి ఆ పువ్వులు ఎవరు పెట్టుకుంటారో వాళ్ళకి ఐదో తనం తరగదు దాని మించి వచ్చేటటువంటి గాలి ఎవరు పీలుస్తారో వాళ్ళ ఆరోగ్యం పాడవదు ఎవరు కల్పవృక్షం దగ్గరికి వెళ్ళి ప్రార్థనలు చేస్తారో వాళ్ళకి ఫలాల రూపంలో కోరికలు తీర్చేస్తుంది ఇప్పుడు ఈ కల్పవృక్షాన్ని ముందు ఎవరికి ఇచ్చారో తెలుసా అండి ఇచ్చారు ఎందుకని ఏమడుగుతారా కల్పవృక్షాన్ని చూసి పోయిన లక్ష్మీ వైభవం కావాలంటాడు చేయాలి ఇప్పుడు లక్ష్మీదేవి వచ్చేయాలి కానీ ఈ వచ్చేటటువంటి ఈ కల్ప వృక్షానికి లక్ష్మీదేవికి మధ్యలో ఒకటి వస్తుంది అది ఎంత చిత్రంగా వస్తుందో మీరు చూద్దరు గాని ఆ కల్ప వృక్షాన్ని దేవేంద్రుడికి ఇచ్చారు ఆయన తీసుకున్నారు తరువాత క్రొక్కారు మెరుగు మేను క్రిక్కిరిసిన చన్ను గవలు గ్రిక్కిన డొముల్ పిక్కటిలి ఉన్నత రుములు చక్కని చూపులను దివిజసతులకు ఓ పెన్ పెద్ద పెద్ద కేశపాశాలు అపారమైనటువంటి సౌందర్యమూర్తులు అంతటి అందంతో అప్సరసలు పుట్టారు ఆ పాలసముద్రం నుంచి ఆ అప్సరసలు దేవకాంతలై దేవ నర్తకీమణులై ఉండిపోయారు అలాగా సరే వాళ్ళు అలా ఉన్నారు ఉన్న తర్వాత పాల సముద్రాన్ని ఇంకా చిలకడం మొదలు పెట్టారు ఇప్పుడు ఇంద్రుడి దరిద్రం తీరాలి ఇంద్రుడి దరిద్రం కాదు లక్ష్మీదేవి యొక్క ఆవిర్భావం జరగబోతోంది అమ్మవారు క్షీరసాగరమ దళంలో పుట్టినప్పుడు ఒక గమ్మత్తు చేసింది శుక్రవారం పంచమి నాడు పుట్టింది ఇప్పటికీ పద్మావతి అమ్మవారు కూడా శుక్రవారం పంచమి అందుకే అమ్మవారికి ఈ మాసాలలోనే ఫిబ్రవరి మార్చిలోనే పాల్గొన మాసంలో ఒక గమ్మత్తు చేస్తారు పద్మావతి తిరుచానూరులో ఏమిటో తెలుసా అండి సుమంగళి పూజ అని ఒక పూజ ఉంది పసుపు కుంకాలున్న ఆడవాళ్ళందరూ ఆ రోజున పసుపు తాళ్ళు నల్లపూసలు గాజులు పువ్వులు పసుపు కుంకం పట్టికెళ్ళి అమ్మవారికి ఇస్తారు ఐదో తన ఉన్న ఆడవాళ్ళందరికీ దానికి ట్రస్ట్లు ఉన్నాయి పెద్ద పెద్ద కళ్యాణ మంటపాల్లో భోజనం పెడతారు వాళ్ళందరితో కలిసి లక్ష్మీదేవి వచ్చి కూర్చుని భోజనం చేస్తుంది ఇప్పటికీ ప్రతి ఏడాది ఇప్పటికీ మనకి తిరుచానూరులో జరుగుతుంటుంది ఉత్సవం అందుచేతనే అమ్మవారి ఆవిర్భావం జరిగి రేపు కళ్యాణం జరిగిన తర్వాత కాకినాడ పట్టణంలో ఉన్న సువాసినులందరూ కొన్ని కోట్ల జన్మలు అలా పసుపు కుంకాలతో ఐశ్వర్యంతో ఉండి కుటుంబాల్ని రక్షించుకుని వాళ్ళు ధర్మ మార్గంలో భర్తలు ప్రవర్తించేటట్టు చూడాలనే లక్ష్మీ పూజ ఆదివారం పెట్టుకున్నాం ఇప్పుడు మళ్లీ పాలసముద్రాన్ని చిలికారు తొలుకారు మెరుగుక ఈ వడ్డీ తల్లతల్లమ్మని మేను మెర్రయ్య ధగమను చున్ కలుముల చూపుల చెలువంబుల మొదలి టెంకిసిరి అపా సటి కాంతితో తెల్లటి వస్త్రాలు కట్టుకుని పద్మానని పద్మబూరు పద్మాక్షి పద్మ సంభవే అని ఆ పాలసముద్రంలోంచి నల్లని కన్నులతో సొగసైన చూపులు ఇలా మాతృవాత్సల్యంతో అందరి చూస్తూ లక్ష్మీదేవి పాలసముద్రంలోంచి ఆవిర్భవించింది అమ్మవారి చూపులు ఎంత దిశల వరకు పడ్డాయో అంతవరకు దరిద్రములన్నీ తొలగిపోయాయి తొలగిపోయి ఆంధరు ఆనందమును పొందారు లక్ష్మీదేవి జన్మించింది ఆనాడు పాలసముద్రంలో పాలసముద్రం దగ్గర ఉత్సవం జరిగినట్టు జరుగుతోంది నేను ఇక్కడ నమ్మి ఒక మాట చెప్తున్నాను ఇవాళ ఈ ఘట్టాన్ని ఎవరు విన్నారో వాళ్ళకి కొన్ని కోట్ల జన్మలు తరమమలిసిన దరిద్రం నశించిపోయింది ఇది పరమయత అందుకని ఆ తల్లి ఒక్కసారి మీ అందరూ కూడా మానసికంగా అది ఒక నీరాజనాన్ని తీసుకోండి ఒక్కసారి కళ్ళకద్దుకుని నమస్కారం చేసుకోండి స్వామి త్రిమూర్త్యాత్మకమై దత్తాత్రేయుడై ఉన్నాడు చక్కటి జేగంటలు మోగే దేవాలయంలోను అటువంటి పరమ పవిత్రమైనటువంటి లక్ష్మీదేవి యొక్క ఆవిర్భావము జరిగింది ఇంకా దేవేంద్రుడికి దరిద్రం ఏమిటండి అందుకే పోతన గారు ప్రారంభిస్తూనే లక్ష్మీ ఆవిర్భావాన్ని ఎంత గొప్ప మాట వేశారో చూడండి కలుముల కలుములని చూపుల అమ్మవారి చూపుల్లోంచి ఐశ్వర్యం వస్తుంది అందుకే ఆదివారం నాడు కనకధారా స్తోత్రాన్ని అనుసంధానం చేస్తున్నాం శంకరాచార్య స్వామి వారి దేవాలయ నిర్మాణం జరిగినప్పుడు అందరికీ కూడా కొన్ని వేల ప్రజలు ముద్ర వేసి పంచిపెట్టారు సత్యనారాయణ రెడ్డి గారు ఎవరైనా కనకధార స్తోత్రం లేని వాళ్ళుంటే ఈ రేపట్లోనే జరాక్స్ చేయించుకుని తెచ్చుకోండి అమ్మవారి చూపుల గురించి శంకరాచార్య వారు ఎంత వర్ణన చేశారో కనకధారలో ఆ రోజున లక్ష్మీ పూజ చెయ్యగానే అందరం కలిసి కనకధార స్తోత్రం చేద్దాం ఫల ఫలితాన్ని పొందడం కోసమని అందుకని కలుముల చూపుల అమ్మవారి యొక్క దృష్టిలోంచి ఐశ్వర్యం కురి అటువంటి చూపులు చూస్తూ అమ్మవారు మళ్ళీ పాల సముద్రము నుండి చెలువంబుల మొదలి టెంకిసిరి పుట్టెన్రుపా ఆ లక్ష్మీదేవి ఆవిర్భవించినది ఇప్పుడు పుట్టగానే ఆ తల్లి యవ్వనంలో పుట్టి ఇంద్రుడు వెంటనే కలశస్థాపనం చేసి అమ్మవారిని ఆ దర్శనం చేసి చే చెప్పినటువంటి స్తోత్రం భాగవతంలో లేదు కానీ దేవి భాగవతంలో ఉంది దానికి పెద్దలు ఒక మాట చెప్తారు ఈ స్తోత్రాన్ని తెలిసి కాని తెలియక కాని ఎవరైనా కొన్ని రోజుల నియమం ఉంది చేస్తే వాడికి ఎంత ఐశ్వర్యం వెళ్ళిపోతుందంటే వాడు భూమండలాన్ని శాసించే చక్రవర్తిత్వానికి వెళ్ళిపోతాడు తెలిసో తెలియకో చేసిన వాళ్లే అటువంటి ఐశ్వర్యవంతులయ్యారు పక్కన నారాయణ భక్తితో కలిస్తే భక్తితో కూడిన ఐశ్వర్యం వస్తుంది సరే అందుచేత అటువంటి తల్లి ఆవిర్భావాన్ని ఇవాళ మనం అందరం మనస్సులో దర్శనం చేసి తెల్లటి చీర కట్టుకుని సటి ముఖంతో బంగారు రంగుతో మిరిసిపోతూ నల్లటి జుత్తుతో కబరీబంధం నిండా చెంగల్వ పూలు ఆ తర్వాత చక్కటి సంపంగి పూలు మల్లెపూలు పూలు అలంకారం చేసుకుని మెడ నిండా హారాలు వేసుకుని ఇలా చేతితో ఐశ్వర్యాన్ని కురిపిస్తూ వరదముద్ర పట్టి నీ కోరికలు తీరుస్తాను సుమా అని అందరికీ ఇస్తూ రెండు పాదములు ఇలా కలిపి పద్మాసనం వేసుకుని అయ్యో బిడ్డల నా పాదాలు చూసి చూడాలనుకుంటున్నారని మన కోసమని అమ్మవారు తన కుడి పాదాన్ని కిందికి చాపి ఆ పచ్చటి పాదం ఎర్రటి వేళ్ళు తెల్లటి గోళ్లు దానికి అలంకారం చేయబడిన పసుపు చుట్టూ ఉన్న లత్తుక అమ్మ పాదాల మీద పూజ చేయబడిన పువ్వులు ఆ పువ్వులకి శిరస్సు ఉంచి ఆ పాద పద్మములకు నమస్కరిస్తూ మనం అందరం కలిసి ఒక్కసారి దేవీ భాగవతాంతర్గతమైనటువంటి ఆనాడు ఇంద్రుడు చేసినటువంటి లక్ష్మీ స్తోత్రాన్ని చెప్తాను అందరూ కూడా పరమ భక్తి శ్రద్ధలతో నమస్కరిస్తూ లక్ష్మీదేవిని ఉద్దేశించి ఆ ప్రార్థనా శ్లోకాన్ని చెప్పండమ్మా నారాయణ్యై నమో నమ కృష్ణ ప్రియా సతతం నీటిలో ఉండేటటువంటి కప్పలు పాల సముద్రంలోంచి పైకి లేచాయి అన్నారు క్షీరసాగర మధనంలో ఇందాక చెప్పాను కదా అందుకని ఇవాళ కప్ప రూపంలో వచ్చి శ్రీమన్నారాయణుడు వేదిక ముందుకొచ్చి మరీ దర్శనమిస్తున్నాడు చూడండి క్షీరసాగర మధనం అవగానే నాకైతే ఆయన నోరు ఇలా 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 అండంలో కూర్మం ఆ రోజున ఇలాగే కూర్చుంది సుమా అని చెప్పడానికి వచ్చాడా అన్నట్టుగా మహానుభావుడు ఇవాళ నారాయణుడే వచ్చాడు అమ్మవారి స్తోత్రం చేసేటప్పటికి ఒరే నేను మీ అందరికి ప్రత్యక్ష ఇస్తున్నాను క్యాంప్ చేశాడన్నావు కదా ఇదిగో మీకు దర్శనం ఇస్తున్నానని కనబడ్డాడు కానీ ఉపన్యాసం అయిన తర్వాత ఆయన మీద పడిపోయి నమస్కారాలు చేసేయకండి ఆయనకి ఇబ్బందిగా ఉంటుంది చల్లని వాడు కదా మీకు చెప్పాను కదా ఎన్ని కష్టాలున్నవాడు ఆయన్ని పుట్టుకుంటే చల్లగా ఉంటుందని కప్ప చల్లగా ఉంటుందండి కప్ప రూపంలో వచ్చాడు నీళ్లలో ఉండగలడు భూమి మీద ఉండగలడు ఉభయచరంగా వచ్చాడు నా స్వామి దర్శనంగానే నేను భావించి నమస్కరిస్తూ నమక్కమలవాసిన్య నారాయణ్యై నమో నమ కృష్ణ ప్రియాయై సతతం మహాలక్ష్మీ నమో నమ पद्मपत्रेक्षणायै च पद्मास्यायै नमो नमः पद्मासनायै पद्मिन्यै वैष्णव्यै च नमो नमः सर्वसम्पत्स्वरूपिण्यै सर्वाधारायै नमो नमः हरिभक्तिप्रदात्री च हर्षदात्री नमो नमः कृष्णवक्षस्थितायै च कृष्णेशायै नमो नमः चन्द्रशोभास्वरूपायै रत्नपद्मै च शोभने सम्पत्त्वभिष्टा तु देव्यै సంపత్వదిష్టా త్రుదేవ్యై అంటే సంపత్తికి అధిష్టానమైనటువంటి దేవత ఐశ్వర్యంని ఇవ్వగలిగినది సంపత अधिష్టా మహాదేవ్యై నమో నమః నమో నమః నమో బుద్ధి స్వరూపాయై నమో బుద్ధి స్వరూపాయై బుద్ధిదాయై నమో నమః బుద్ధిదాయై నమో శైశవే సదా అంటే ఎంత గొప్ప స్తోత్రం చూడండి ఎలా పూర్తి చేస్తున్నారో యథా మాతా స్థనాం ధానాం శైశవే సదా అంటే పిల్లవాడు శిశువుగా ఉన్నప్పుడు ఆ శిశువుగా ఉన్న బిడ్డన్ని బ్రతికించగలిగిన శక్తి ప్రపంచమునందు అమ్మ పాలు తప్ప వేరొకటి లేదు ఈ లోకమునందు నేను సుఖశాంతులతో ఉండడానికి ఐశ్వర్యము తప్ప వేరొక దిక్కు లేదు అందుకని ఐశ్వర్యము ఉండవలసినదే ప్రయత్న పూర్వకంగా నిరసించకూడదు తృప్తి ఉండాలి అందుకని అమ్మా ఆనాడు బిడ్డడైనందుకు వాత్సల్యముతో అమ్మ పాలిచ్చి బ్రతికించినట్టు సమస్తలోకములకు తల్లివైన నువ్వు కూడా దయతో మాకు ఐశ్వర్యమునిచ్చి కాపాడు ఎంత గొప్ప మాటతో పూర్తి చేశాడో చూడండి ఇంద్రుడు యథామాత స్ శిశూనా శైశవే సదా తమ్దా మాతా సర్వరూపతః అలా అమ్మా మమ్మల్ని అందరినీ నువ్వు కాపాడి రక్షించు అమ్మ